ఒంగోలు మంగమూరు రోడ్లోని శ్రీ గాయత్రి మందిరంలో శ్రీ గాయత్రి మందిర భక్త భజన సమాజం ఇరవై నాలుగవ వార్షిక మహోత్సవం శ్రీ గాయత్రి మందిరంలో శనివారం కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ గాయత్రి మందిర భక్త భజన సమాజం కమిటీ సభ్యులు మాట్లాడుతూ, మేము ప్రతి సంవత్సరం నవంబర్ ఒకటో తేదీన గాయత్రి మందిరంలో ఉదయం నుండి ప్రత్యేక స్టేజీ ఏర్పాటు చేసి అలంకరణతో శ్రీ గణపతి ఆంజనేయ స్వామి, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి, గరుత్మంతుడు, కన్యకా పరమేశ్వరి మొదలగు స్వామివార్లను ప్రత్యేకంగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అంతేకాకుండా హరే రామ నామ సంకీర్తన భజనా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా మందిరంలో ఇరవై నాలుగవ వార్షిక మహోత్సవం సందర్భంగా ప్రధాన పోషకులు మరియు జ్యోతి ప్రజ్వల అన్నప్రసాద వితరణ దాతగా నలమోతు శేషారావు, శ్రీమతి అరుణా గారు ఈ కార్యక్రమానికి అన్నదాతలుగా నిలిచారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు చందోలు శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు తూనుగుంట మల్లికార్జునరావు, కార్యదర్శి బొమ్మిశెట్టి లక్ష్మీనారాయణ, సహాయ కార్యదర్శి మోటపోతుల మధుసూదన్ రావు, కూరపాటి మురళి, కోశాధికారి ఐవి నాగేశ్వరరావు, కార్యవర్గ సభ్యులు నలమోతు శేషారావు, గన్నిపూడి వెంకట్రావు, పద్మనాభుని సురేష్, తుపాకుల నాగేశ్వరరావు, హార్మోనిస్ట్ కురిచేటి వీరనారాయణ, చందోలు కన్యాకుమారి, కోట తేజోవతి, మారెళ్ల విజయలక్ష్మి, చింతల శ్రీలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
గోపి రావాలి కదా అయ్యి తెప్పిద్దాం.
ఏదో ప్లేట్ అంటే తీసుకో తీసుకో.
సరే.
మన ఒంగోలు గ్రామంలో మంగమూరు రోడ్లో వేంచేసి ఉన్న పంచముఖి గాయత్రి అమ్మవారి మందిరంలో ఒకటి పదకొండు రెండు వేల ఒకటిన శ్రీ గాయత్రి భజన భక్త సమాజం ఏర్పాటైనందున ఈరోజు ఇరవై నాలుగవ వార్షికోత్సవం మనం ఈ మందిరంలో జరుపుకుంటున్నాము. మా ఈ కార్యక్రమంలో కూడా ప్రతి ఆదివారం సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా భజన జరుగుతుంది. తర్వాత వచ్చే సంవత్సరం ఇరవై ఐదో వార్షికోత్సవం కూడా బాగా ఘనంగా జరుపుకుంటామని ప్రజలకు కూడా తెలియపరుచున్నాము. ఈ కార్యక్రమానికి హౌస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ అధినేత నల్లమోతు శేషారావు గారు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా సహకరించి ఉన్నారు. వారికి కూడా శ్రీ గాయత్రి భజన భక్త సమాజం తరపున ధన్యవాదాలు తెలియపరుచున్నాము. యావన మంది భక్తార్గేశ్వరులు కూడా మా ఈ కార్యక్రమం తిలకించి అమ్మవారి కృపకు పాత్రలు అయినందుకు గాను మేము సంతోషిస్తున్నాం.
మూడు రోడ్డు నందు వేంచేసినటువంటి శ్రీ గాయత్రి మందిరము నందు ప్రతి ఆదివారము నిత్య భజన చేస్తూ మేము ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి ఆదివారము భజన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. భక్తుల సహకారంతో ఏ ఆదివారం కూడా సెలవు లేకుండా ప్రతి ఆదివారము ఇరవై నాలుగు సంవత్సరం నుండి చేస్తున్నాము. ఈరోజు ఇరవై నాలుగు సంవత్సరాల వార్షికోత్సవం ఎంతో అత్యంత వైభవపేతంగా జరుగుతున్నది. భక్తులందరూ సహకరిస్తున్నారు. వారందరికీ ధన్యవాదములు. అమ్మవారి కృపాశిస్తున్నారు.
మంగమూరు డొంక గాయత్రి మందిరంలో మేము ప్రతి సంవత్సరం ఒకటో తారీఖు పండుగలాగా జరుపుకుంటున్నాము. ఈ పండుగకు భక్తులందరూ వచ్చి మా ప్రసాదాలు స్వీకరిస్తున్నారు. ఈ ప్రసాదం స్వీకరిస్తున్నందువలన మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు ఈ జ ఎంతమంది జనం వస్తే అంతమంది మాకు సంతోషంగా ఉంది. ఆ సంతోషాన్ని మేము ఇవాళ మీతో పంచుకుంటున్నాం.
జై గాయత్రి నమో నమః. శ్రీ గాయత్రి మాత ఆలయంలో గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి ప్రతి ఆదివారం సాయంత్రం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు సకల దేవత ఆరాధన, సకల దేవతా గాన కచేరి, సకల దేవతా నామ కచేరి, నామ సంకీర్తన జరుగుతుంది. ఈ నామ సంకీర్తన జరగడానికి ఎందరో మహానుభావులు, భక్తులు, కళాకారులు వచ్చి సహకరించి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. అలాగే ప్రతి సంవత్సరం నవంబర్ ఒకటో తేదీన వార్షికోత్సవం జరుగుతుంది. ఈ వార్షికోత్సవానికి అన్నదాతగా నర్మోదు శేషారావు గారి దంపతులు ఏర్పాటు చేస్తున్నారు. వారు ఒక వాగ్దానం చేశారు, వారికి మేమే శాశ్వతంగా అన్నదాతగా ఉంటామని చెప్పి వాగ్దానం చేశారు. వారికి వారి కుటుంబానికి ఎల్లవేళ ఆయురారోగ్యములు ఆ యొక్క గాయత్రి మాత ప్రసాదించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ప్రతి ఆదివారం వచ్చేటువంటి అందరు మహిళా మిత్రులకి, పురుషులకి అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతాభివందనాలు. అలాగే ఈ అన్నదాన కార్యక్రమాలు కూడా భక్తులు వచ్చి అమ్మవారి దయకు పాత్రలు కావాలి. వస్తే అమ్మవారి దయ ప్రసాదిస్తుంది. మీకు ఎన్నో సమస్యలున్న కష్టాలున్న అన్ని కూడా కడతీరుస్తుంది. కాబట్టి యాభై మంది భక్తులు ప్రతి సంవత్సరమే కాకుండా ప్రతి ఆదివారం కూడా వచ్చి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందే కోరుతున్నాం. జై గాయత్రి నమో నమః.
శ్రీమాత్రే నమః. ఈరోజు గాయత్రి మందిరంలో మంగమూరు రోడ్లో గాయత్రి మాత వెలసి ఉన్నారు. అందులో భాగంగా ఒకటి ఒకటి రెండు వేల పదకొండు నుండి ఇక్కడ ప్రతి ఆదివారము సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు భక్త భజ భక్త బృందం వారిచే భజన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవాలు జరుపుకుంటూ వస్తున్నాము. ఇప్పటికీ ఇరవై నాలుగు సంవత్సరాలు జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా ఎవరి శక్తానుసారం వాళ్ళు కూడా సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. ఇలాగే ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని అందరూ దిగ్విజయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి కృతజ్ఞతలు.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జై వేదమాత గాయత్రి మాతాకి, సావిత్రి మాతాకి, సరస్వతి మాతాకి జై. హరి ఓం.